ఓం నమః శివాయ. కాశీ పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాము. భారత ఆధ్యాత్మిక చారిత్రక సంస్కృత సాంప్రదాయాలకు, వేద వాజ్మయానికి, హైందవ స్రవంతి వాహికలకు, విజ్ఞాన భండారాలకు ఉజ్వల శోభలందించిన దివ్య ప్రదేశం వారణాసి. దీనినే బనారస్, కాశీ అని కూడా అంటారు. కాశీ అన్న పేరే భక్త జనావళిలో ఎక్కువ ప్రచారంలో ఉన్నది. వేద వాజ్మయ కాలం నుండి ప్రసిద్ధి చెందిన కాశీ చాలా పురాతనమైన పుణ్యక్షేత్రం. దీనికి 3000 సంవత్సరముల చరిత్ర ఉన్నది. మౌర్య సామ్రాజ్యంలో ముఖ్య భాగమై ప్రసిద్ధి చెందినది. మహాచక్రవర్తుల్లో విశిష్ట స్థానాన్ని పొందిన పుష్యమిత్రుడు, కనిష్కుడు, సముద్రగుప్తుడు, హర్షవర్ధనుడు, యశోవర్మ, మిహిరభోజుడు, మహీపాలుడు మొదలగు వారి సేవలందుకున్న పుణ్యక్షేత్రం కాశీ. ప్రపంచ నాగరికతకు ముందే కాశీ మహోన్నత వైభవ ప్రాభవాలతో విలసిల్లింది. ఎంతోమంది విదేశీ వైజ్ఞానికులు సైతం తమ గ్రంథాల్లో ఈ క్షేత్ర ప్రశస్తిని గొప్పగా వర్ణించారు. ఈ కాశీక్షేత్రంలోనే హరిశ్చంద్ర మహారాజు విశ్వామిత్ర మహర్షి పరీక్షకు ఎదురునిలిచి నెగ్గి తన సత్యవాక్ పరిపాలనను లోకానికి చాటాడు. గౌతమ బుద్ధుడు తన అహింసా సందేశాన్ని మొదట ఇక్కడే చేశారట. ఇచ్చటనే తులసీదాస్ రామచరితమానస్ అనే గ్రంథాన్ని రచించాడు. జగద్గురు శ్రీ ఆదిశంకరులు అద్వైత మతం స్థాపించారు. జైన మత స్థాపకులైన శ్రీ పార్శ్వనాథుడు కాశీరాజకుమారుడే. జ్ఞాన వీచికలతో భరతఖండపు సంస్కృతి వైభవాలకు నిలయమైన పవిత్ర కాశీనగరం క్రీస్తు శకం 11వ శతాబ్దం నుండి 17వ శతాబ్దం వరకు ఇస్లాం మత పాలకుల దోపిడీలకు, దాడులకు గురైనది. క్రీస్తు శకం 1670లో ఔరంగజేబు శ్రీ విశ్వనాథుని ఆలయ విధ్వంసానికి పూనుకున్నాడు. విధ్వంసకారులు ఆలయంలోకి ప్రవేశించగానే శ్రీ విశ్వనాథుడు అదృశ్యమయ్యాడట. స్వామివారు కనిపించకపోవడం చేత అక్కసుతో మందిరాన్ని ధ్వంసం చేసి మసీదుగా మార్చారు. తరువాత శ్రీ విశ్వనాథుడు ఇండోర్ మహారాణి అహల్యాబాయికి కలలో కనిపించి తానున్న ప్రదేశాన్ని తెలిపాడట. క్రీస్తు శకం 1776లో రాణి అహల్యాబాయి స్వామిని కనుగొని పునః ప్రతిష్ఠించి నూతన మందిరాన్ని నిర్మించారు. 19వ శతాబ్దంలో పంజాబ్ మహారాజు రంజిత్ సింగ్ ఆలయ శిఖరానికి బంగారు పూత పూయించారు. కాశీ పురాణ కథను గురించి కూడా తెలుసుకుందాము. కైవల్యమునకు అంటే మోక్ష ప్రాప్తికి కల్పవృక్షము వంటి వాడైన పరమేశ్వరుడు చరాచర సృష్టి కార్యం చేయి సంకల్పించి సదాశివ రూపున అవతరిస్తాడు. సదాశివుడు పురుషతత్వమున మహేశ్వరుడుగా, స్త్రీ రూపమున శక్తిగాను అవతరించి తరువాత తమ రూపాంతరములుగా ప్రకృతి పురుషులను ఆవిర్భవింపజేస్తాడు. ప్రకృతి పురుషుల్లోని పురుషుడే శ్రీహరి. తమ ఉనికి తెలియక, కర్తవ్యమును తెలుసుకోలేక వారు విచారిస్తూ ఉంటారు. ఏమి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు పరమేశ్వరుడు దివ్యవాణి వారికి, మీరు తపస్సు చేయండి, తరువాత సృష్టి కార్యం నెరవేరుతుంది అని వినిపిస్తాడు. అది విన్న ప్రకృతి పురుషులు, మేము ఎక్కడ తపస్సు చేయాలి, దానికి అనువైన స్థలం ఎక్కడా అని అడుగుతారు. అప్పుడు పరమేశ్వరుడు 5 క్రోసుల పొడవు వెడల్పు గల ప్రదేశంలో సర్వవిధ సదుపాయాలతో కూడిన సుందరమైన నగరాన్ని నిర్మించి వారి చెంతకు పంపిస్తాడు. ఆ సుందర నగరమే కాశీక్షేత్రము. అప్పుడు శ్రీహరి శివ సంకల్ప సిద్ధికై ఆ నగరమున అకుంఠిత దీక్షాపరుడే శివ ధ్యానముతో తపస్సు చేస్తూ ఉంటాడు. తపస్సుతో అలసిన శ్రీహరి శరీరము నుండి స్వేద జలధారులు ప్రవహించి శూన్యమంతా వ్యాపిస్తూ ఉంటాయి. ఆశ్చర్యంతో ఇదేమిటి, చాలా విచిత్రముగా ఉన్నదే అని శిరస్సు కదులుతుంది. అప్పుడు అతని చెవి నుండి జారిపడిన మణి ప్రదేశము మణికర్ణిక అనే పేరుతో గొప్ప తీర్థమైనది. తను సృష్టించిన సుందర నగరము జలరాశిలో మునిగిపోతూ ఉంటే శివదేవుడు ఆ నగరాన్ని తన త్రిశూలంపై నిలబెడతాడు. ఆ తరువాత శ్రీహరి ప్రకృతితో నిశ్చింతగా నిద్రించుచూ ఉండగా ఆయన నాభికమలం నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భవించాడు. బ్రహ్మదేవుడు శివాజ్ఞాబద్ధుడై 14 లోకములతో అద్భుతమైన బ్రహ్మాండమును సృష్టించాడు. బ్రహ్మ సృష్టించిన జీవులు సంసార సముద్రము నుండి తరించి కైవల్యము పొందుటకు పరమశివుడు తాను నిర్మించిన పంచక్రోశాత్మకమైన సుందర నగరాన్ని భూలోకమున చేర్చాడు. ఆ విధంగా శ్రీహరి బ్రహ్మాది దేవతలు ప్రార్థనను మన్నించిన శివదేవుడు లోక కళ్యాణార్థము పార్వతీదేవితో కలిసి అక్కడ నివసింపదలచి తాను విశ్వేశ్వర జ్యోతిర్లింగముగా, పార్వతీదేవి అన్నపూర్ణగా వెలుస్తారు. ఈ ప్రదేశం సమస్త జీవుల సుకృత దుష్కృత కర్మలను నశింపజేసి మోక్షమును ప్రకాశింపజేయు దివ్యక్షేత్రము అయినందువలన కాశీక్షేత్రముగా పిలువబడుతూ పుణ్యక్షేత్రాలన్నింటిలోనూ గొప్పదిగా కీర్తించబడుతున్నది. కాశీక్షేత్రమున శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగమును ఆరాధించువారు కర్మబంధ విముక్తులై మోక్షమును పొందుతారు. ఇచ్చట మరణించిన వారికి ఐహిక బంధాల నుండి విముక్తి కలిగి పునర్జన్మలేని శాశ్వత శివ సాయుధ్య ముక్తి సంప్రాప్తించును. ఈ కాశీక్షేత్రమే నేడు వారణాసి లేక బనారసిగా పిలువబడుతూ ఉత్తరప్రదేశ్లో ఉన్నది. ఇది పావన గంగానదీ తీరములో గంగకు ఉపనదులైనటువంటి వరుణ, అసి నదుల మధ్యన ఉన్నది. వారణాసి భారతావనిలో సప్తపురాలలో ఒకటి. కాశీక్షేత్రంలో మరణించే వారి చెవిలో శివుడు స్వయంగా నారాయణ మంత్రం ఉపదేశిస్తాడు. మహాక్షేత్ర తీర్థరాజమై సర్వ విద్యలకు నిలయమై విరాజిల్లే వారణాసిని గురించి తెలియని భారతీయుడు ఉండడు. ప్రళయకాలంలో కూడా లయం నుండి మినహాయింపు గల ఏకైక క్షేత్రం పుడమిపై కాశీక్షేత్రం ఒక్కటే అని ప్రతీతి.
అన్నపూర్ణ విశాలాక్షి సమేతుడై బిందు మాధవ కాలభైరవాదుల సేవలందుకునే విశ్వనాథ క్షేత్రం ఇహలోక కైలాసం. వారణాసి క్షేత్రం ఎన్నో దాడులు తట్టుకుని నిలిచింది. శివుడు కలలో కనిపించి చెప్పగానే నీటిలో మునిగితే రెండు ముక్కలైన శివుడి విగ్రహం కనిపిస్తుంది. ఈ శివుడే అప్పటి శివుడని నమ్మని కాశీరాజు ఆ ముక్కలు రెండు కలిపి విసిరివేయబోతాడు. విచిత్రంగా రెండు ముక్కలు అతుక్కుంటాయి. ఇప్పటికీ వారణాసి లింగం మధ్యలో అతుకును చూడవచ్చు. విశ్వనాథుడి సన్నిధికి వెనుక గల బావిలో తీర్థాన్ని సేవించవచ్చు. ఎంత వర్ణించినా తనివి తీరని వారణాసిని గురించి పదే పదే వినడం, చెప్పుకోవడం, చదవడం జన్మ సుకృతం. కాశీలో చూడవలసిన ముఖ్య ప్రదేశాలు. ప్రాచీన నగరాలన్నింటిలోకి ప్రాచీనమైనది వారణాసి. ఈ క్షేత్రం పంచక్రోశ పరిక్రమం కలిగి విశ్వేశ్వరుని నివాసంతో పాటు విశిష్ట గంగా నిలయంతో మోక్ష ప్రాప్తికి కల్పవృక్షముగా పేరొందినది. ఎన్నో దేవాలయాలకు, తీర్థాలకు నిలయమై ఉన్నది. శ్రీ విశ్వేశ్వర దేవాలయము. ఈ దేవాలయాన్ని స్వర్ణ దేవాలయం అని కూడా అంటారు. ఇప్పటి విశ్వనాథ జ్యోతిర్లింగ దేవాలయం 18వ శతాబ్దం నాటికి పునర్నిర్మించబడినది. ఈ జ్యోతిర్లింగాన్ని విశ్వేశ్వరుడు అని, విశ్వనాథుడు అని రెండు పేర్లతో పిలుస్తారు. ఈ దేవాలయంలోకి హిందువులకు మాత్రమే ప్రవేశం ఉన్నది. హైందవేతరులకు ప్రవేశ అర్హత లేదు. శ్రీ విశ్వనాథ ఆలయ ఆవరణంలోనే మరికొన్ని దేవాలయాలు ఉన్నాయి. వీటిలో విష్ణుఆలయం, అవిముక్త వినాయక ఆలయం ముఖ్యమైనవి. అన్నపూర్ణ దేవాలయము విశ్వనాథ ఆలయానికి సమీపంలో ఉన్న విశాల దేవాలయం ఇది. మోక్షప్రదాయిని అన్నపూర్ణ నిత్యము అన్నప్రదాత. ఇతర దుర్గామూర్తులకు వల్లే ఈ మాత చేతుల్లో ఆయుధాలు ఉండవు. వాటికి బదులుగా అన్నపు భాండము, గరిట ఉంటాయి. ఈ కాశీ విశ్వనాథ ఆలయంలో హారతి సమయాలు రోజువారీ పూజా విధానంలో ముఖ్యమైన భాగం. 4 సార్లు హారతి ఇస్తారు ఇక్కడ. మొదటిది మంగళహారతి. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే ఇస్తారు. శివుడిని మేల్కొల్పి ఆశీర్వాదాన్ని కోరే హారతి ఇది. రెండవది భోగ్ హారతి. మధ్యాహ్న సమయంలో ఇస్తారు. శివుడికి ఆహారాన్ని సమర్పించే హారతి ఇది. మూడోది సంధ్యాహారతి. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఇస్తారు. ఇది రోజులోని అత్యంత ముఖ్యమైన హారతుల్లో ఒకటి. దీపాలు వెలిగించడం, శివుడికి ప్రార్థనలు చేసే సమయం ఇది. నాలుగోది శృంగార్ హారతి. సాయంత్రం తర్వాత ఇస్తారు. ఇదే చివరి హారతి. శివుడిని దివ్య సౌందర్యానికి ప్రతీకగా అందమైన వస్త్రాలు, పుష్పాలు మరియు నగలతో అలంకరించే సమయం ఇది. విపరీతమైన రద్దీ కారణంగా ఈ హారతులను దర్శించుకోవాలంటే ఆలయానికి చాలా ముందుగానే చేరుకోవాల్సి ఉంటుంది. హిందువులకి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి ఈ ఆలయం. 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఈ ఆలయం శివుడికి అత్యంత పవిత్రమైన నివాసంగా చెప్తారు. ఈ ఆలయం హిందూ, ఇస్లామిక్ శైలులను మిళితం చేసే విశిష్ట వాస్తు శిల్పానికి ప్రసిద్ధి. సంవత్సరం పొడవునా వివిధ సంగీత నృత్య ప్రదర్శనలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
కాశీకి వెళ్ళినప్పుడు ఇష్టమైనది వదిలేయాలి. భక్తి, జ్ఞాన, యోగ, వైరాగ్యాలనే 4 మెట్లను అధిరోహిస్తేనే ఆధ్యాత్మిక శిఖరాన్ని చేరుకోగలుగుతాము. క్షేత్రదైవంపై భక్తి, పరమాత్మ తత్వజ్ఞానము, దానిని అందుకునే యోగము తర్వాత కలగవలసినది వైరాగ్యం. ఈ వైరాగ్యం లేని చోట కోరికలు విపరీతంగా పుడతాయి. వాటిని అదుపులో పెట్టుకోవటానికే కాశీలో ఇష్టమైన పండు, కూరగాయలను వదిలివేయాలి అని అంటారు. అయితే కాశీలో కాకుండా సాధారణంగా గయలో శ్రాద్ధవిధి చేసిన తరువాత ఇష్టమైన వస్తువును వదిలివేస్తారు. ఏదేమైనా వైరాగ్య భావనలు పెంపొందించుకునేందుకు మాత్రమే. కాశీకి వెళితే కాటికి వెళ్ళినట్లే అనేది కాశీక్షేత్రాన్ని చులకన చేయటం కోసం మాత్రం కాదు అలా అన్నది. పూర్వపు రోజుల్లో కాశీకి దూర ప్రయాణాలు చేయటం చాలా సాహసంతో కూడుకున్న పని. ఆధునిక ప్రయాణ వాహనాలు లేని రోజుల్లో నడక లేదా ఎడ్ల బండ్లపై ప్రయాణం చేసి కాశీకి చేరుకునేవాళ్ళు. అడవుల్లో ప్రయాణించేటప్పుడు క్రూర జంతువులు, దొంగల నుండి తప్పించుకుంటూ ఏ 6 నెలలకో కాశీకి వెళ్ళేవాళ్ళు. అక్కడ దర్శనం చేసుకుని మరలా తిరుగు ప్రయాణం చేసేవాళ్ళు. ఈ క్రమంలో ఏదైనా ఆపద లేక ఏవైనా ప్రమాదకరమైన జబ్బులు వస్తాయో రావో తెలియదు. అందుకని వెళ్ళిన వాళ్ళు క్షేమంగా తిరిగి వస్తారో లేదో అని చెప్పలేని రోజులవి. అందుకే అలా అనేవాళ్ళు. కానీ ఇప్పటి రోజులకి పరిస్థితులకి అది పూర్తి విరుద్ధం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు తమ జీవితంలో కనీసం ఒక్కసారైనా ఈ కాశీక్షేత్రాన్ని దర్శించడానికి ప్రయత్నిస్తారు. ప్రజలు దర్శించుకున్న తర్వాత గంగా నీటిని ఇంటికి తీసుకువెళతారు. గుడిలో ప్రార్థన చేసి ఆ గుడిలో ఇసుకను తీసుకువెళతారు. కాశీ విశ్వనాథ దేవాలయంపై ఎనలేని ప్రజల ఆదరణ, పవిత్రత కారణంగా భారతదేశం అంతా కూడా వందలాది దేవాలయాలు ఇదే నిర్మాణ శైలిలో నిర్మించబడ్డాయి. సర్వేజన సుఖినో భవంతు.